మూడవది అధ్యక్ష, మన మహిళా మహారాణుల ఆంధ్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటల అధ్యక్ష, ఒక సమాజం యొక్క పురోగతిని ఆ సమాజం యొక్క మహిళలు సాధించిన పురోగతి స్థాయిని బట్టి నేను కొలుస్తాను. ఒక సమాజం యొక్క పురోగతిని ఆ సమాజం యొక్క మహిళలను సాధించిన పురోగతి స్థాయిని బట్టి నేను కొలుస్తాను. అంబేద్కర్ అధ్యక్ష, అంబేద్కర్ గారు అందరికీ ఎవరు చెప్పాల్సిన ఇంట్రొడక్షనే అవసరం లేదు అధ్యక్ష. ఈ మధ్య కాలంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నూట ఇరవై ఐదు అడుగుల స్టాచ్యూ అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే దానికి ఒక కారణము అధ్యక్ష. Architect of the Indian constitution అధ్యక్ష, రెండు వందల డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ అధ్యక్ష. ఎప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అధ్యక్ష, అప్పటికి బహుశా భారతదేశం నుంచి బయట వేరే దేశాలకు పోయి చదవడం అనేదే చాలా తక్కువ. అటువంటి పరిస్థితుల్లో చాలా చిన్న కుటుంబం నుంచి, దళిత కుటుంబం నుంచి వచ్చి కొలంబియా యూనివర్సిటీ అమెరికాలో, అదేవిధంగా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో రెండు చోట్ల అధ్యక్ష, రెండు చోట్ల పిహెచ్డి డిగ్రీ పొందారు అధ్యక్ష. రెండు చోట్ల కూడా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కొలంబియా యూనివర్సిటీ, పంతొమ్మిది వందల ఇరవై మూడులో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్. అంటే ఎంత కష్టపడి చదివి అక్కడికి వెళ్ళి ఆ తర్వాత అక్కడున్న పద్ధతులు, విధానాలు ఇవన్నీ కూడా తను గమనించి ఆ తర్వాత వాపసు వచ్చిన తర్వాత greatest contribution to this country అధ్యక్ష. ఎందుకంటే మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం రచయిత, మరి అంత గొప్ప కాంట్రిబ్యూషన్ ఇచ్చిన తర్వాత అందుకనే బాబాసాహెబ్ అధ్యక్ష రెస్పెక్టెడ్ ఫాదర్ అని చెప్పి ఈరోజు మనం పిలుచుకుంటా ఉన్నాం అధ్యక్ష. జనాభాలో సగం మంది సంక్షేమం మరియు సాధికారతకు నోచుకోకపోతే ఏ రాష్ట్రమైనా పురోగతి సాధించలేదు. దీనిని గుర్తించి మా ప్రభుత్వం మహిళల సాధికారతపై దృష్టి సారించి భారీ స్థాయిలో అనేక వినూత్న కార్యక్రమాలను ప్రారంభించింది. మహిళలను ఆర్థిక వ్యవస్థలో సమాన భాగస్వాములుగా చేయడం ద్వారా వారు తమ కాళ్లపై తాము నిలబడటమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. దీని ద్వారా ఆర్థిక అడ్డంకులను తొలగించుకొని విస్తృత ప్రయోజనాలు పొంది సాధికారత సాధిస్తున్నారు. మహిళలు మరియు పిల్లల ఆరోగ్యం, రక్షణ మరియు వారి సమగ్ర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించేందుకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం నుండి జెండర్ మరియు చైల్డ్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. సమాజంలో సమానత్వం సాధించడానికి అవరోధంగా ఉన్న పేదరికాన్ని తొలగించే తొలగించాలనే లక్ష్యంతో జగనన్న అమ్మఒడి పథకంను ప్రవేశపెట్టి అందరికీ నాణ్యమైన విద్యను కల్పించాము. దీని కింద నలభై మూడు లక్షల అరవై ఒక్క వేల మంది మహిళా మహారా మహారాణులకు ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు అందించాము.
ఈ పథకం వలన ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగింది. దీని ఫలితంగా ప్రాథమిక విద్యలో బడిలో చేరు విద్యార్థుల నికర నమోదు నిష్పత్తి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి నాటికి తొంభై ఎనిమిది పాయింట్ డెబ్బై మూడు శాతంకు పెరిగింది. ఉన్నత మాధ్యమిక విద్యలో స్థూల నమోదు నిష్పత్తి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో నలభై ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం ఉండగా సంవత్సరం నాటికి డెబ్బై తొమ్మిది పాయింట్ అరవై తొమ్మిదికి పెరిగింది. I repeat అధ్యక్ష, అవుట్కమ్ అధ్యక్ష, ఈ పథకం వలన ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగింది. ఎంత గొప్ప సంఖ్యత చూడండి అధ్యక్ష, ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులకు. ప్రాథమిక విద్యలో బడిలో చేరు విద్యార్థుల నికర నమోదు నిష్పత్తి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాటికి తొంభై ఎనిమిది పాయింట్ డెబ్బై మూడు శాతంకు పెరిగింది. ఉన్నత మాధ్యమిక విద్యలో స్థూల నమోదు నిష్పత్తి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో నలభై ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటికి డెబ్బై తొమ్మిది పాయింట్ అరవై తొమ్మిదికి పెరిగింది. రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలకు సరైన మద్దతు ఇవ్వడంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందడం వలన వీరు అప్పులు అప్పుల ఊబిలో కూరుకొని ఆర్థిక పతనావస్థకు చేరుకున్నారు. మా ప్రభుత్వం మేనిఫెస్టోలోని వాగ్దానానికి కట్టుబడి ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నాటికి ఉన్న స్వయం సహాయక బృందాల యొక్క బకాయిలను తిరిగి చెల్లించడానికి వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని అమలు చేసింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల స్వయం సహాయక సంఘాల్లోని డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల మంది మహిళా మహారాణులకు ఉపశమనం కల్పిస్తూ వైఎస్ఆర్ ఆసరా కింద ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను తిరిగి చెల్లించడం జరిగింది. మా ప్రభుత్వం వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద గత ప్రభుత్వం హయాంలోని మనుగడ కోల్పోయిన స్వయం సహాయక బృందాలను క్రియాశీలం చేయడానికి మహిళా మహారాణులకు నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలను పంపిణీ చేసింది. ఫలితంగా పద్దెనిమిది పాయింట్ ముప్పై ఆరు శాతంగా ఉన్న మొండి బకాయిల గణనీయమైన తగ్గే దేశంలోని అతి తక్కువ స్థాయి అయిన జీ సున్నా పాయింట్ పదిహేడు శాతానికి చేరాయి. వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా ఇరవై ఆరు లక్షల మంది మహిళా మహారాణులకు ఆర్థిక కార్యకలాపాలు చేపట్టేందుకు మరియు వారి జీవనోపాధి భద్రత కల్పించడానికి పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను చెల్లించడం జరిగింది. జగనన్న పాల వెల్లువ పథకం కింద మూడు లక్షల అరవై వేల మంది మహిళా మహారాణులకు డైరీ ద్వారా అధిక ఆదాయాన్ని పొందేందుకు వీలుగా రెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది.